అమ్మయ్యా, ఇక అట్లిట్లా తనలాడి సర్కారు కొలువు కొట్టినాం. ఇక డ్యూటీ చేసినా చేయకున్నా మన జీతం ఏడికి పోదు అని సర్కారు కొలువుకెక్కిన చాలా మందిలా పనికి పంగనామాలు పెట్టేటోళ్ళే ఎక్కువ అని జనాలు అంటుంటారు. కానీ గా ములుగు జిల్లాలో ఉన్న దవాఖాన్లా పెద్ద సార్ మాత్రం అట్లా కాదు. జనాల తిప్పలు తీర్చేతానికి ఆయనే స్వయంగా ఊర్ల పొంటి పోతుండు. ఏ చాలు తీయమ్మ, ఆయన పోయింది కార్లనేగా అని తీసి పారేయకుర్రి. ముచ్చటంతా చూస్తే సార్ను తారీఫ్ చేయకుండా అస్సలు ఉండరు. వాగు గంత ఉర్రటిగా పారుతున్నా కూడా తాడు పట్టుకుని ఎట్లయినా పోవాలే అన్నట్లు ఇగో గిడ జబ్బలకు బ్యాగ్ వేసుకుని ఓ చేట్ల బూట్లు ఇంకో చేట్ల కట్టె పట్టుకున్న పెద్ద మనిషిని చూస్తుర్రు కదా, ఈయనేగా సారు. పేరు అల్లం అప్పయ్య. ములుగు జిల్లాలున్న దాఖాన్లన్నిటికీ సర్కార్ తరఫ్కెంచి పెద్ద సారు. అయితే సార్ గిట్ల వాగులు దాటుకుంటా వాజేడు మండలానికి పదహారు కిలోమీటర్ల దూరంలా గుట్టల మీదున్న పెనుగోలు అనే ఊరికి నడుచుకుంటా పోయిండు. చినుకులు పడుతుంటే కూడా ఆగకుండా ఛత్రి పట్టుకొని ఇల్లిల్లు తిరిగిండు.
కొంచెం జ్వరం వచ్చింది ఆ? అని అనిపిస్తే వర్షం ఉండని ఏమన్నా చిలక చిలక ముక్క ఏదో ఉందటగా, అట్లనైనా వచ్చి అక్కడ ఉండాలి. ఊరు మొత్తం మీద చిన్న పిల్లగాడు
చిన్న పిల్లగాడు.
సంవత్సరంన్నర. అక్కడ ఒక పాప ఉంది కదా సత్యం ఇంటిలో,
సీజీ సార్ బిడ్డ కూతురు అది.
ఇక్కడికి వచ్చింది.
గిట్ల అన్ని ఇండ్లు తిరిగి సెంటర్ కాడికి రాన్రమ్మ మందు గోళీలు ఇస్తున్నా అని చెప్పిండు. అందరికీ అన్ని తీర్లా వైద్య పరీక్షలు చేసి అక్కెరున్నోళ్లకు సూది మందు గోళీలు ఇచ్చిండట. ఊరోళ్లకు సర్కారు మిమ్మలను అన్ని తీర్లా చూసుకుంటది, ఫికర్ చేయొద్దు అని ధైర్యం చెప్పి మందులు ఇంకా దోమల పరదాలు ఇచ్చిండట. గుట్టల మీదున్న గీ పెనుగోలు అనే ఊరికి పోతానికి కాలు జారితే కొట్టుకుపోతట్లు పారుతున్న మూడు వాగులను దాటి మరిపోయిండు. రాళ్ళు రప్పలు గుట్టలని చూడకుండా నడుచుకుంటూనే పోయి ఊరోళ్లను అరుసుకునేటొరకు గా ఊరోళ్ళు మురిసి ముప్పందు అయ్యిర్రు. అయితే గీ రాత్రికి ఈడ్నే ఉంటా, ఇంకెవలన్నా ఉంటే రండ్రి అని ఆడ్నే ఉన్నాడట. గింత పెద్ద సార్ మా ఊరికొచ్చిండని ఊరోళ్ళు కూడా అన్ని తీర్లా అరుసుకుర్రట. కుల్లం కుల్ల చెప్పాలంటే ఇంత పెద్ద సారు ఆఫీస్లో కూర్చొని ఆర్డర్ వేస్తే మస్తు మంది ఊరికొస్తారు. అసొంటిది జిల్లా పెద్ద సారే స్వయంగా మా ఊరు వచ్చిండని మస్తు తారీఫ్ చేస్తుర్రు. ఆయన నిన్నీయల్లా చిన్నపాటి సర్కారు కొలువు కొట్టంగానే పనిపాతరేసి ఎచ్చులు కొట్టేటోళ్ళు ఎందరో ఉన్నారు. కానీ గింత పెద్ద పోస్టులో ఉండి కూడా గీ సాహసం చేసిండంటే సార్ను ఇంకా ఆయన ఎమ్మటి వచ్చినోళ్లను ఎంత మెచ్చుకున్నా తక్కువే అని అంటుర్రు గీ ముచ్చట చూసిన పబ్లిక్.